ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ బీజేపీలో షాక్ అంటూ అధిష్టానం సీరియస్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో వివరాలు ఏంటంటే కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వీడియోలకైతే వెళ్ళి తెలంగాణ మున్సిపల్ ఎన్నికల వేళ వేడి ఇప్పుడు ఢిల్లీకి పాకిందనమాట. రాష్ట్రంలో బీజేపీ పుంజుకుంటున్న తరుణంలో ప్రత్యర్థి పార్టీలైన బీఆర్ఎస్, కాంగ్రెస్తో బీజేపీ నేతలు కుమ్మక్కయ్యారనే వార్తలు అధిష్టాన ఆగ్రహానికి గురి చేసింది. ముఖ్యంగా ఎంపీ ఈటల రాజేందర్, రఘునందన్ రావు వ్యవహార శైలిపై ప్రధాని మోడీతో సహా కేంద్ర మంత్రి నాయకత్వం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మున్సిపల్ ఎన్నికల అనంతరం జరిగిన చైర్మన్ల ఎంపిక సందర్భంగా ఇస్నాపూర్ బీజేపీ ఎంపీ రఘునందన్ రావు ఏకంగా బీఆర్ఎస్కు ఓటు వేయడం పార్టీ వర్గాల్లో కలకలం రేపింది. అటు మల్కాజిగిరి ఎంపీ ఈటల రాజేందర్ పరిధిలోని ఎల్లాపేటలో కూడా బీజేపీ బీఆర్ఎస్ మద్దతు పలికింది. అయితే ఈటల కూడా అక్కడ ఎక్స్ అఫీషియో సభ్యుడిగా పేరు నమోదు చేసుకున్నప్పటికీ ఓటు వేయకపోవడం పైన అధిష్టానం గురుగా ఉంది. పార్టీ సిద్ధాంతాలకు విరుద్ధంగా బద్ధశత్రులైన కాంగ్రెస్ బీఆర్ఎస్లతో ఈ రహస్య పొత్తులేంటని ఢిల్లీ పెద్దలు మండిపడినట్లు తెలుస్తుంది. ఈ పరిణామాల నేపథ్యంలో బీజేపీ ఎన్నికల ఇన్ఛార్జీలు నితిన్ నబీన్ వెంటనే రంగంలోకి దిగారు. తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుకు ఫోన్ చేసి పూర్తి వివరాలు కోరారు. అలాగే బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బిఎల్ సంతోష్ కూడా రామచంద్రరావును కలిసి వివరాలపైన సుదీర్ఘంగా చర్చించారు. మున్సిపల్ ఎన్నికల్లో పార్టీ లైన్ దాటిన వారు ఎవరెవరు, ఎక్కడెక్కడ పొత్తులు పెట్టుకున్నారనే ప్రత్యర్థులకు ఎలా సహకరించారని నివేదిక ఇవ్వాలని కూడా ఆదేశించినట్లు సమాచారం అన్నమాట. ఇక అపవిత్రత పొత్తులపై లిస్టు, ఇక ముఖ్యంగా రాష్ట్ర నాయకత్వం కూడా ఇప్పటికే జిల్లాల వారీగా ఈ అపవిత్రత పొత్తులపై లిస్టు సిద్ధం చేసింది. నివేదిక ఆధారంగా క్రమశిక్షణ ఉల్లంఘించిన లీడర్లపై కేంద్రం బీజేపీ కఠినంగా చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంది. సొంత పార్టీ అభ్యర్థులను కాదని అభ్యర్థులతో చేతులు కలిపిన కీలక నేతలకు ఈసారి అధిష్టానం గట్టి వార్నింగ్ అయితే ఇవ్వనున్నట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణలో మున్సిపల్ ఎన్నికల ఫలితాల్లో బీజేపీ కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ను కైవసం చేసుకుంది. ఎన్నికల్లో బీజేపీ సాధించిన అతిపెద్ద విజయం ఇదే. కరీంనగర్లో బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా అవతరించడమే కాకుండా తన బలాన్ని నిరూపించుకుంటూ మేయర్, డిప్యూటీ మేయర్ పీఠాలను దక్కించుకుంది. ఇక్కడ బీజేపీ మొత్తం 66 డివిజన్లో 30 స్థానాలు గెలుచుకుంది. స్వతంత్ర మద్దతుతో మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 116 మున్సిపాలిటీల్లో బీజేపీ ఒక చైర్మన్ పదవి, 7 వైస్ చైర్మన్ పదవులు కూడా దక్కించుకుంది. ముఖ్యంగా ఆదిలాబాద్ మున్సిపాలిటీలో 21 వార్డులు గెలుచుకొని బీజేపీ పెద్ద పార్టీగా నిలిచిందనమాట. రాష్ట్ర రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు కొన్ని సీట్లలో బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకోవడం, కొన్ని సీట్లలో ఇటు బీఆర్ఎస్తో బీజేపీ పొత్తు పెట్టుకోవడం ఇలా జరిగింది. సో మొత్తం మీద రాష్ట్ర వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారింది అంటున్నారు చర్చనీయాంశంగా. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ అనే భావన కాకుండా బీజేపీ అనే భావన తర్వాత నెక్స్ట్ ఎలక్షన్లో ప్రణాళికలు ఎలా రచించబోతున్నారు, అదేవిధంగా హాట్ టాపిక్గా మారింది. ఈ ఎన్నికల దృష్టిలో ఉంచుకొని సీరియస్గా అధిష్టానం ప్రతి జిల్లాల నుంచి ఎవరు పార్టీ లైన్ దాటారు దానిపైన కూడా నివేదికలు అయితే అందబోతున్నాయి. దీనిపైన రాష్ట్ర రాజకీయంలో హాట్ టాపిక్గా మారింది అంటున్నారు రాజకీయ నిపుణులు.